ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు నూట ఎనభై ఒకటి. ఋభువు నిదాఘనుడు. భగవాన్ అష్టవక్ర జనకుల కథ సెలవిస్తుంటే విన్న ఆంధ్రులొకరు ఈ ఉదయం శ్రీవారిని సమీపించి, నిన్న భగవాన్ అష్టావక్ర జనకుల సంవాదం సెలవిస్తూ ఋభుగీత గురించి ప్రస్తావించారే, ఆ గీత ఏర్పడిన కారణం ఏమిటో అన్నారు. అదా, ఋభు మహర్షి నిదాఘనునికి చేసిన తత్వోపదేశమే ఋభుగీత అన్నారు భగవాన్. ఋభువు నిదాఘనుని నిదాఘనుని పరీక్షించిన కథ కూడా చిత్రంగా ఉంటుంది కదా అన్నాను. ఆ కథ కూడా భగవాన్ సెలవిస్తే వినాలన్న కుతూహలం కలుగుతున్నది అన్నారా భక్తులు. భగవాన్ చిరునవ్వుతో ఈ విధంగా సెలవిచ్చారు. ఋభు మహర్షిని ఆశ్రయించుకుని ఎందరో శిష్యులు ఉన్నప్పటికీ శాస్త్రములలో ఆరితేరిన బుద్ధిశాలియు పవిత్ర మాన మానసుడును గురుభక్తి తత్పరుడును అయిన నిదాఘనుని మీద వారికి అత్యంత వాత్సల్యం ఏర్పడినది. అద్వైత తత్వం అతనికి ఎంతో విశదంగా బోధించారు. అయినప్పటికీ అతని మనస్సు సంప్రదాయానుసారమైన కర్మకాండ నుండి విడుదల చెందనందువల్ల గురూపదిష్ట మార్గంలో నిలకడ కలగలేదు. అందువల్ల కర్మకాండను అనుసరిస్తూ జన్మస్థానమైన ఒక పట్టణంలో ఉంటూ వచ్చాడు. అలా ఉంటూ ఉన్నప్పటికీ మనసులో మాత్రం గురుభక్తి దినదినాభివృద్ధి చెందుతూనే ఉన్నది. యద్భావం తద్భవతి అన్నట్లు శిష్యుని గురుభక్తి ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నదో అదేవిధంగా గురువు శిష్యుని యందు వాత్సల్య వృద్ధి కాజొచ్చింది. అందువల్ల కర్మకాండ నుండి ఏ మాత్రం విడిపడుతున్నాడో చూద్దామన్న తలపుతో అప్పుడప్పుడా ఋభువు నిదాఘనుని వద్ద వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఆయన మారువేషంతో కూడా వెళ్ళేవారు. అలా మారువేషంతో వెళ్ళిన ఒక సమయంలో నిదాఘనుడు రాజభవనం నుండి ఉత్సవంతో బయలుదేరే రాజును చూస్తూ నిలబడి ఉండడం పల్లెటూరి మోటు ఆసామి వేషంలో వచ్చిన ఋభువు చూచాడు. నిదాఘనుడు మాత్రం ఈ మనిషిని చూడలేదు. మోటు వేషంతో వచ్చిన ఋభువు నిదాఘనుని పరీక్షించదలిచి, ఇదేమయ్యా ఈ గుంపులు కేకలును అన్నాడు. నిదాఘనుడు ఆ మనిషిని చూడకుండానే మాట మాత్రం విని రాజు ఊరేగి ఊరేగేందుకు వెళ్తున్నాడు అన్నారు. రు ఋభువు, ఓహో, రాజు ఊరేగేందుకు వెళ్తున్నాడా? ఎవరు రాజు? నిదాఘనుడు, అడుగో ఏనుగు మీదే ఉన్నాడే అతడే రాజు. ఋభువుడు, ఆ ఏమిటి, రాజు ఏనుగు మీద ఉన్నా ఉన్నాడనా అంటున్నావు? సరే అయితే నేను రెండింటిని చూస్తు చూస్తున్నాను, ఇందులో రాజెవడు ఏనుగేది? నిదాఘనుడు అంటున్నాడు, అదేమయ్యా నీవు రెండింటిని చూస్తున్నావు కదా, పైన ఉన్నవాడు రాజని క్రింద ఉన్నది ఏనుగని తెలియదా? ఋభువు అంటున్నాడు, ఆ ఏ ఏమిటేమిటి సరిగ్గా చెప్పవయ్యా బాబు. నిదాఘనుడు, అబ్బబ్బా, నీ వంటి మనిషితో మాట్లాడమే కష్టం, ఎన్నిసార్లు చెప్పేది, సరిగా విను. పైన ఉన్నది రాజు, క్రింద ఉన్నది ఏనుగు, ఇప్పుడైనా తెలిసిందా లేదా?
రు రుభు అంటున్నాడు, అయ్యయ్యో, నా వంటి మూఢుల మీద ఆగ్రహించకు బాబు, నిన్ను వేడుకుంటున్నాను. ఇంకొక ఇంకొక మాట, పైన కింద అంటావే, దానికి అర్థమేమిటో కాస్త చెప్పు నాయనా. నిదాగనుడు కోపంతో, సరిపోయింది, పైన రాజును కింద ఏనుగును చూస్తూ ఉన్నావు కదా, అలా ఉండి కూడా పైన కింద అంటే ఏమో తెలియదంటావేమి? రుభు అన్నాడు, ఆ అవునయ్యో, రెండింటినీ చూస్తున్నాను, అందులో పైన ఏమి కింద ఏమి? నిదాగనునికి కోపం ఆగక, ఉస్సో అబ్బబ్బా, నీకు చూసిన దృశ్యాలు విన్న వార్తలు ఈ మాత్రం అర్థం కాకుంటే ఆచరణ రూపంగానే బోధించాలన్నమాట. అయితే వంగు, అంతా నీకే పూర్ణంగా అర్థమవుతుంది. నిదాగనుడు చెప్పినట్లే వంగాడా పల్లెటూరి ఆసామి. నిదాగనుడు వెంటనే అతని వీపు మీద ఎక్కి కూర్చుని, ఆ అదిగో ఇదిగో ఇప్పుడు తెలిసిందా, పైన నేను రాజువలే ఉన్నాను, క్రింద నీవు ఏనుగువలే ఉన్నావు, సరేనా, బాగా అర్థమైందా అన్నాడు. రుభువు, ఊహు తెలియలేదే, ఇంకా బాగా అర్థం కాలేదు. నీవు రాజువలే పైన ఉన్నావని, నేను ఏనుగువలే కింద ఉన్నానని అంటున్నావు. రాజు పైన ఏనుగు క్రింద అంతవరకు అర్థమవుతున్నది. నేను నీవు అని అన్నావే, అది మాత్రం అర్థం కాలేదు. దేన్ని ఉద్దేశించి నేను నీవు అంటావు? ఆ విషయం కొంచెం వివరంగా చెప్పు బాబు అని బహునిదానంగా ప్రశ్నించాడు. ఈ విధంగా నేను నీవు అన్నదానిని విడిచి తాను అను పదాన్ని వివరించేదైనా ఈ ప్రశ్న తటాలన తద ఎదుట తోచినందువల్ల నిధాగనునకు తెలివి కలిగి తత్క్షణమే కిందకు దూకి ఆ పల్లెటూరి మనిషి పాదాల మీద వాలి, పూజ్యపాదుడైన నా గురువు రుభువు తప్ప బాహ్యమైన ఈ భౌతిక వ్యవస్థ నుండి విడివడి యథార్థ వస్తువైన ఆత్మయందు నిశ్చల నిశ్చయ బుద్ధి ఏర్పడినట్లు నా మనసును ఆకర్షింపగలవారు వేరెవరున్నారని నిశ్చయించి అంజలిహస్తుడై నిలచి తనకప్పుడు కలిగిన ఆత్మానుభూతిని గురించి వారికి వివరించి ఆ నిశ్చయ జ్ఞాన లబ్ధికై తన గురువును అనేక విధములుగా ప్రార్థించాడు. రుభువు స్వరూప వర్ణన చేస్తూ అందులో అతనికి దృఢ నిశ్చయం ఏర్పడే విధంగా బోధించారు. ఆ బోధే రుభుగీత. అందులో స్వరూప వర్ణనే ఎక్కువగా ఉంటుంది అని సెలవిచ్చారు భగవాన్. నూట ఎనభై రెండవ లేఖ, ప్రేమ మార్గం, ఇరవై ఆరు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ ఉదయం ఎనిమిది గంటలకు తమిళ యువకుడు ఒకరు భగవాన్ సమీపించి, స్వామి, దైవాన్ని ప్రేమించడం మంచిదే కదా, ప్రేమ మార్గంలో ఎందుకు పోకూడదు అని ప్రశ్నించాడు. భగవాన్ చకితులై, కూడదని ఎవరన్నారు, పోవచ్చును, అయితే ఒకటి, ప్రేమించడం అనేసరికి తానొకడు దైవం ఒకడు రెండు కాలేదా? తాను వేరు దైవం వేరు కాదే. అందువల్ల ప్రేమించడం అంటే తన యందు తనకు ఎక్కువ ప్రేమన్నమాట. దీనికే వాసుదేవ మననంలో ఆత్మ ప్రియత్వం దృష్టాంతం అంతరంతరాలుగా చెప్పబడి ఉన్నది. మనుషునికి ధనమే ఎక్కువ ప్రియం. ఆ ధనం కంటే పుత్రుడు, పుత్రుడు కన్నా శరీరం, శరీరం కంటే ఇంద్రియాలు, ఇంద్రియాలలో కన్ను, కన్ను కన్నా ప్రాణము, ఆ ప్రాణం కంటే ఆత్మ ప్రియమైనది. అది ఎలాగంటే, పుత్రుడైన వాడు ఏదైనా అకృత్యం చేస్తే వాడిని రాచనగరి వారు దండించేందుకు సిద్ధమైనప్పుడు వాని తండ్రి తల్లిదండ్రులు అది సహించలేక ఇంట్లో ఉన్న వస్తువులన్నీ లంచమిచ్చి విడిపించుకుంటారు. అందువల్ల విత్తము కన్నా పుత్రుడు ప్రియం. ఆ అకృత్యం చేసిన పుత్రుని పుత్రుడిని లంచాలతో వదలక వానికి బదులు నీవు లోబడితే వదులుతానని అంటారనుకో. అప్పుడు ఆ తండ్రి దానికి ఒప్ప ఒప్పక నాకు ఈ చిన్నవానికి సంబంధం లేదని చెప్పి తప్పించుకుని వస్తాడు. అందుచేత పుత్రుని కన్నా శరీరం ప్రియం. అకృత్యం చేసిన ఏ మానవుడైనా తన్ను రాజభటులు కన్నులు పొడవడానికి యత్నిస్తే శరీర దండనకు ఒడంబడి కన్నులు కాపాడుకోవాలని చూస్తాడు. కాబట్టి శరీరం కన్నా ఇంద్రియాలు ప్రియం. ఆ రాచవారు ఒకవేళ ఇంద్రియాలలో వదలక తలగొట్ట తలబెట్టినట్లయితే ఇంద్రియాలు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఇంద్రియాల చేత ఇంద్రియాల కన్నా ప్రాణం ప్రియం. అదేవిధంగా ఆ ఆత్మానందంలో ఆపేక్ష గలవాడు ఆ ప్రాణాన్ని విడవడానికి కూడా ఒప్పుకుంటాడు. వానికి ప్రాణం కన్నా ఆత్మప్రియం. అందువల్ల తనను ప్రియరూపంగా అయిన ఆత్మగా నిరుగుటయే దైవాన్ని ప్రేమించడం. తాను సుఖంగా ఉండాలని ఉండాలని కదా దైవాన్ని ప్రేరేపించదలచడం. తాను సుఖ సుఖమాయే, సుఖమే దైవమాయే, ఇక ప్రేమించేదెవరిని, ప్రేమయే దైవం అని సెలవిచ్చారు. అందుకే భగవంతుని ప్రేమ మార్గంలో భుజించ భజించవచ్చునా అని అడుగుతున్నావు స్వామి అన్నారు ఆ పృచ్ఛకులు. ఆహా, అదే కదా చెబుతున్నాను, ప్రేమయే భగవత్ స్వరూపం. నాకు ఇది ప్రియం కాదు, నాకు అది ప్రేమకరం లేదు అంటూ మంచి చెడ్డ అన్నీ తోసివేస్తే మిగిలేదేదో అదే తన స్వరూపం, అదే స్వచ్ఛమైన ప్రేమ. ఆ యథార్థ ప్రేమనే భగవంతుడు అనుకో, ఆత్మ అనుకో, ఏమన్నా అనుకో, అదే భక్తి, అదే జ్ఞానం, అదే అన్నేను అన్నారు భగవాన్. బాహ్యాభ్యంతరముల యందు తోచే దుర్విషయాల మీద సద్విషయాల మీద ప్రేమను తోసివేసి ఈశ్వరుడినే ప్రేమించాలని కదా తామిప్పుడు సెలవిచ్చిన దానికి అర్థం. ఇది ప్రియం కాదు, అది ప్రియం కాదని తోసివేయడానికి ముందే బుద్ధి పుడుతుందా? అన్నీ అనుభవిస్తే కదా తోసేయడానికి అన్నారా ఇంకొకరు. అది నిజమే. అందుకే చెడ్డను తోసివేసేందుకు మంచిని ప్రేమించాలి. కడకు అది అడ్డుగానే తోస్తుంది కనుక ఆ మంచిని తోసివేయాల్సిందే. అయితే ముందు మంచిని ప్రేమించాలి, ప్రేమించి నిరసించాలన్నమాట. అలా అన్నిటినీ తోసివేస్తే ఉండేది తానే. అదే నిజమైన ప్రేమ. ఆ ప్రేమ రహస్యం ఎరిగిన వారికి లోకమంతా ప్రేమమయంగానే తోస్తుంది అని చెప్పి మౌనం వహించారు భగవాన్. నూట ఎనభై మూడవ లేఖ తెర ఇరవై ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నిన్న మధ్యాహ్నం ఒక భక్తుడు భగవాన్ సమీపించి, స్వామి, తన్ను తాను ఎరిగిన వారికి జగత్ స్వప్న సుషుప్తులనే మూడవస్థలు ఉండవంటారే, నిజమేనా అన్నారు. భగవాన్ ప్రసన్న దృష్టితో చూస్తూ, ఉండవంటే ఏమని మీ భావం? నాకు స్వప్నం వచ్చింది, నాకు గాఢంగా నిద్రపట్టింది, నాకు మెలకువ వచ్చింది అని అంటూ ఉండడం వల్ల ఈ మూడవస్థల్లోనూ నీవు ఉన్నట్లు ఒప్పుకోక తప్పదు కదా. అందువల్ల నీవు ఎప్పుడూ ఉన్నావన్నది స్థిరపడుతూనే ఉంది. ఉన్నట్లే ఉంటే జా జాగ్రత్త అవస్థ వస్తుంది, అది మరుగై స్వప్నం వస్తుంది, అది పోయి సుషుప్తి వస్తుంది. నీవు అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఎప్పుడూ ఉన్నావు. పై మూడవస్థలు వచ్చేవి పోయేవిను, నీవు ఎప్పుడూ ఉంటావు. అది ఎలాగంటే సినిమా దృశ్యం వలనే తెర ఎప్పుడూ ఉంటుంది. రకరకాల బొమ్మలు వస్తాయి, పోతాయి. తెరకు ఒక్కటి అంటదు, తెర తెరగానే ఉంటుంది. అదేవిధంగా నీవు నీవుగానే ఉంటావు. అది తెలుసుకుంటే అవస్థలు తెర మీద బొమ్మల వలె నిన్నేమీ బాధించవు, అంటే నీకు అంటవన్నమాట.
సినిమా తెర మీద ఒకప్పుడు అంతులేని అలలతో సముద్రం గోచరిస్తుంది, పోతుంది. మరొకప్పుడు గుప్పున మండుతూ అగ్ని కనిపిస్తుంది, అదే పోతుంది. అప్పుడు తెర ఉంది, ఇప్పుడు తెర ఉంది. తెర నీటి వల్ల తడిసిందా, ఈ అగ్ని వల్ల కాలిందా, ఏదీ దానికంటలేదు. అదేవిధంగా జాగ్రత్త స్వప్న సుషుప్తులలో కలిగే కల్లోలాలేవి నిన్నంటవు, నీవు నీవుగానే ఉంటావు అని సెలవిచ్చారు. అయితే మూడవస్థలో ఉన్న వారికేమీ అంటవన్నమాట, అంతేనా అన్నారు ఆ పృచ్ఛకులు. అదే అదే, ఇవన్నీ వస్తాయి పోతాయి, వారికేమి, వారికి ఎప్పుడూ ఒకటే అవస్థ అన్నారు భగవాన్. అంటే అన్నిటికీ సాక్షి మాత్రంగా ఉంటారనే కదా అర్థం అన్నారు ఆ భక్తులు. అదేనండి, దీనికే పంచదశి పంచదశి దశమ ప్రకరణంలో విద్యారణ్యుల వారు నాటక దీపం ఉపమానంగా చెప్పారు. నాటకం ఆడుతూ ఉంటారు, దీపం దానికి సాక్షి. అది రాజా సేవక నర్తకి విభేదంలో హెచ్చుతగ్గులు లేకుండా ఆ రంగస్థలంలో నటించే నటుల మీద ప్రేక్షకుల మీద ఒకే విధంగా ప్రసరించి ప్రకాశింపజేస్తుంది. రంగానికి ముందు దీపం ఉంటుంది, రంగం నడుస్తూ ఉంటుంది, రంగం ముగిసిన తర్వాతను ఉంటుంది. అదేవిధంగా సాక్షి కూడా వృద్ధిక్షయాది వికారాలు లేకుండా అహంకారాన్ని బుద్ధిని అహంకారాన్ని బుద్ధిని శబ్దస్పర్శ శబ్ద స్పర్శలను విషాదులను ప్రకాశింపజేస్తూ ఉంటాడు. సుషుప్తావస్థలో అహంకారాదులు లేనప్పటికీ ఆ సాక్షి నిర్వికారుడై స్వయంగా ప్రకాశిస్తూనే ఉంటాడు అని తాత్పర్యం. ఏదైనా ఒకటే, తానెవరో తన ఉనికి ఏదో విచారించి తెలుసుకుంటే సందేహ సందేహాలే ఉండవు అని సెలవిచ్చారు సెలవిచ్చారు భగవాన్. నూట ఎనభై నాలుగవ లేఖ కర్త కర్మ, ఇరవై తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నిన్న రాయలసీమ నుండి వకీలు వకీలొకరు వచ్చారు. వారు ఈ ఉదయం తొమ్మిది గంటలప్పుడు భగవాన్ సోఫా దగ్గర కూర్చుని, స్వామి, గీతలో కృష్ణ భగవానుల ముందు అంతా కర్మమయమే, నీదేమీ లేదని చెప్పి తర్వాత కర్త కర్మ కార్యం అన్నీ నేనే అని అన్నారే. కర్మయే ప్రాధాన్యమంటే అది జడం కదా. అంతా కర్తదేనంటే ఆ కర్త అయిన ఈశ్వరుడు మొదట ఈ కర్మను సృష్టించినప్పుడు ఒకరికొకరు విధంగాను ఇంకొకరికి ఇంకొక విధంగాను ఎందుకు సృష్టించాడు? తర్వాత కర్మానుసారం నడిపిస్తాడంటారే. సరే, అసలు ఈ భేదం ముందు ఎందుకు, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది? అదే కాక అంతా కర్మకు ఈశ్వరునికి వదిలితే పురుషాకారం ఏమున్నది? పురుషాకారం లేకుంటే జ్ఞానం సంపాదించు అనడం ఎందుకు? ఇదంతా ఏమిటని ప్రశ్నించారు. భగవాన్ సావధానులై, ఈ అడిగేదెవరు? ఈ సందేహం ఎవరికి వచ్చింది? ఎందుకు వచ్చింది? ముందది విచారించి తెలుసుకోండి అన్నారు. కృష్ణ భగవాను అర్జునునకు అలా చెప్పారేమని అడుగుతున్నాను స్వామి అన్నారు ఆ భక్తులు. అదేనండి, కృష్ణ భగవాన్ అర్జునునికి చెప్పారంటే ఏం చెప్పారు? కర్మానుసారం నడిచేది నడుస్తుంది, పైన కర్తను నేనున్నాను కదా, చూసుకుంటాను, నీవెందుకు చింతిస్తావు? ఈ పితృభాతృ వదాధికం నీ శరీరం చేస్తుంది కానీ నీవు చేయవే. నీవు శరీరమా? కాదు. మరి నీకు ఈ బంధం ఎందుకోయి, దాన్ని వదులు అన్నారు. వదలమన్నారు. అంటే నేను చేస్తున్నానన్న కర్తృత్వభావం వదలమన్నారన్నమాట. అదే పురుషాకారం. శరీరం నేననే ఆ కర్తృత్వ భావబంధం తెంచుకున్నది తానే, విడవలసింది తానే. తాను తెచ్చుకున్నది తానే పోగొట్టుకోవాలి కానీ వేరొకరు ఏ విధంగా పోగొట్టగలరు? పురుషాహంకారం వల్ల ఆ బంధం తెంపుకుంటే కర్త అయిన ఈశ్వరాజ్ఞ వల్ల కర్మ దానంతట అదే నడుస్తుంది. ఏ ఉపాధి ఏ పని చేయాలో ఆ పని చేస్తుంది, తనకేమి అని చెప్పారు. బంధువద చింతాకులను బంధువద చింతాకులు నాకు కర్తృత్వభావం వదలమని బోధించారే గాని యుద్ధం అర్జునుడే చేశాడు. గీతా శ్రవణం వల్ల కర్తను నేననే భావం వదిలింది కనుక మొదట బాధించింది అప్పుడు బాధింపలేదు. ఆ శరీరంతో ఆ పని జరగవలసి ఉంది, జరిగింది. దుర్యోధనుడు అంతే. ఆయనకు వివేకం లేక కాదు, తాను చేసేది అధర్మని తెలుసు. కానీ ఏదో ఒక శక్తి ఆ పనికి లాక్కుని పోయేది. ఏం చేస్తాడు? ఆ శరీరంతో ఆ పని అలా కావాల్సి ఉన్నది అయింది. ఆ సంగతి మరణ సమయంలో వారే అన్నారట. అందువల్ల ఏదో శక్తి అందరినీ ఆడిస్తుందని తెలుస్తూనే ఉన్నది. నేను చేస్తున్నాననే కర్తృత్వం భావం పోగొట్టుకో కొనుటయే పురుష పురుషకారం. అన్ని సాధనలు అందుకే అని సెలవిచ్చారు భగవాన్. అది సరే, ఈ కర్మకు అవధి సెలవిస్తున్నారే కానీ అది ఏమో ఎవరూ చెప్పలేదే అన్నారు ఇంకొకరు. అదే నీకు ఇది ఎలా వచ్చింది అంటే కర్మ వల్ల వచ్చింది. నీవెలా పుట్టావు? కర్మ వల్ల పుట్టావు. ఇంతవరకే జవాబు. కానీ ఆ కర్మ ఎలా పుట్టింది అంటే అది ప్రశ్నించరాదన్నారు. దీనికే బీజాంకుర న్యాయం అని చెప్పారు. చెట్టు నుంచి విత్తు పుట్టింది, మళ్ళీ విత్తు నుండి చెట్టు పుట్టింది. అసలు ఆ విత్తుకు మొదలేదని ప్రశ్నించరాదట. ఎందువల్ల ప్రశ్నించరాదు అంటే అది అంతే, దానికేం చెప్పగలం? నేనందుకే నువ్వు ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది తెలుసుకో ముందు అంటాను అని చెప్పారు భగవాన్. గీతలో ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భావయన్ భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అన్నారు కదా. ఇక వీరి యత్నమేమున్నది అన్నారా పృచ్ఛకులు. అది నిజమే కానీ ఈశ్వర సర్వభూతానాం అని చెప్పిన వెంటనే తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరా పరాం శాంతి స్థానం ప్రాప్యసి శాశ్వతం, అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిది శ్లోకం అరవై రెండు అని చెప్పారే. శరణు చెందుము అంటే పురుషకారం చేయాలనే కదా. నేనన్నాననే భావన ఉన్నంత వరకు ప్రయత్నం చేయవలసిందే. నేనున్నానన్న ఆ భావన నశిస్తే అంతా ఒకటే అన్నారు భగవాన్. నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదవ లేఖ నాయన ప్రవచనం ముప్పై నాలుగు పంతొమ్మిది నలభై ఎనిమిది. నిన్న మధ్యాహ్నం రెండున్నరకు భగవాన్ సన్నిధిలో హృదయ కుహర మధ్య అన్న శ్లోకం గురించి ప్రసంగం వచ్చింది. భగవాన్ స్కందాశ్రమంలో ఉన్నప్పుడేనా ఆ శ్లోకం రాసిందన్నారు ఒక భక్తులు. అవును, అక్కడ ఉండగానే పంతొమ్మిది వందల పదిహేనులో జగదీశ్వర శాస్త్రి మూలంగా అది రాయవలసి వచ్చింది అన్నారు భగవాన్. అదే కారణం. భగవాన్ స్వయంగా రాసినట్లు రమణగీతలో సూచించారే అన్నారు ఆ భక్తులు. కాదు కాదు, పంతొమ్మిది వందల పదిహేనులో చాతుర్మాసంలో స్కందాశ్రమంలో ఉంటూ వచ్చాను. జగదీశన్ అప్పుడు అక్కడ ఉన్నాడు. ఒకనాడు ఒక కాగితం మీద హృదయ కుహర మధ్య అని రాసి చేతిలో పట్టుకుని కూర్చున్నాడు. నేను అది చూచి ఏమిటోయ్ అంటే శ్లోకం ఒకటి రాయాలని తోచింది, రాయబోతే ఈ ఒక్క పదమే స్ఫురించి రాశాను అన్నాడు. కొదవ పూరించమంటే నాకేది స్ఫురించడం లేదని కాగితం నా ఆసనం కింద పెట్టి ఉంచాడు. ఎన్నిసార్లు హెచ్చరించినా నా వల్ల కాదని వదిలి ఒకనాడు ఎక్కడికో వెళ్ళాడు. వాడు వచ్చేలోపల నేను అది పూరించి శ్లోకం క్రింద జగదీశన్ అని రాసి వాడు రాగానే చూపాను. వానికి అప్పుడు చాలా చిన్న వయసు. భగవాన్ కదా పూరించింది, జగదీశన్ అని రాశారెందుకు అన్నాడు. అదేమోయ్ జగదీశన్ కదా పూరించింది అన్నాను. జగదీశనే రాసిందైతే ఆ కాగితం నాకు ఇవ్వండి అని లాక్కొని దాచుకున్నాడు అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ జగదీశ్వరులే కదా అన్నా నేను. అది సరి అంటూ మళ్ళీ ఆ మాట ఎత్తనీక భగవాన్ ఇలా సెలవిచ్చారు. ఆ శ్లోకం రాసిన కొన్నాళ్లకు ఒకనాడు ఆ పైగా ఉన్న పెద్ద బండ మీద నేను కూర్చుంటే అంతా చుట్టూ చేరి ఆ శ్లోకానికి అర్థం చెప్పమన్నారు. సరేనని రెండు మూడు గంటల సేపు చెప్పాను. ఆ భావం తీసుకుని ఇటీవల జగదీశన్ శంకరుల ఏకశ్లోకికి వలె పెద్ద భాష్యం రాశాడు. ఆ రాతప్రతి ఎక్కడో పోయిందట. నాయన రమణగీత రాసినప్పుడు అరుణాచల పంచరత్నాలు మంగళ శ్లోకాలుగాను ఈ శ్లోకం రెండో అధ్యాయానికి పెట్టుకున్నారు. అంతే, కారణం లేకుండా నేనేది రాయలేదు. నాయన రమణగీత రాసింది కూడా అప్పుడేనా అన్నారు ఇంకొకరు. కాదు కాదు, ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడు జూలైలో రాశారు అది. అయితే ఒక చిత్రం ఏమిటంటే నాయన పంతొమ్మిది వందల పదమూడులో నన్ను కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు కదా, వారి మనసులో ఆ భావం నాటుకుని పోవడం వల్ల ఎక్కడ ఏ ఉపన్యాసం ఇచ్చినా ఆసుకవి కనుక ఉపమానంగా ఏదో ఒక శ్లోకం కల్పించి చదివి ఇది రమణగీతలో ఎన్నో అధ్యాయంలో ఎన్నో శ్లోకం అని చెప్పి దబాయించేవారు. రమణగీతకు కాగితం మీద ఒక్క గీతైనా పెట్టకముందే ఈ దబాయింపంతాను. వారు దబాయించి సా సాగినారంటే ఎవరూ బదులు చెప్పలేక చెప్పగలిగేవారు కాదు. ఒకటే ఆవేశం. అలా చెప్పి చెప్పి చివరకు ఆ గీత రాశారన్నారు భగవాన్. ఎవరైనా ఏది రమణ గీత అంటే ఏం చేసేవారు అన్నారు ఆ భక్తులు. భగవాన్ నవ్వుతూ వారు ఎదుట బదులు చెప్పేందుకు ఎవరికంత సాహసం, వారి దర్పం అటువంటిది. రమణగీత రాసిన తర్వాత కూడా వారు ఏం చేసేవారు అనుకున్నారు? దానిలోని లేని శ్లోకాలు కూడా కొన్ని ఉపమానంగా చెప్పి ఇది రమణ గీతలోనిదే అనేవారు. ఎవరైనా కొంచెం ధైర్యంతో ఇది అందులో లేదే అంటే మహారమణ గీతలో ఉన్నదనేవారు. అది కూడా రాయాలనే ప్లాన్ వేసుకున్నారు. కానీ ఇలా అయింది. అరుణాచల పంచరత్నాలకు భాష్యం రాసి తమ సామర్థ్యం అంతా చూపించాలని అనేవారు. కానీ ఆ పని జరగలేదన్నారు భగవాన్. నాయన శైవ సిద్ధాంతాన్ని గురించి ఇది ఇదే విధంగా ఒకసారి ఉపన్యసించారట కదా అన్నారు ఇంకొక భక్తులు. అవును, అది వా వారు అక్కడికి వచ్చిన మొదటి రోజుల్లోనే. వారికి అప్పటికి శైవ సిద్ధాంతం గురించి తెలియదు. శైవ సిద్ధాంత సభ వారు ఆ సంవత్సరం సమావేశం ఈ ఊళ్ళో జరిగేటట్లు ఏర్పాటు చేసుకుని ఆ సభకు అగ్రాసాధిపతిగా నాయన్ని ఆహ్వానించారు.
వీరు గొప్ప పండితులు కదా, శైవ సిద్ధాంతాన్ని గురించి వివరణ సహితంగా ఉపన్యసించగలరని ప్రకటించారు. ఆ సభ ఇంకా నాలుగైదు రోజులుందనగానే నాయనకు తెలియజేస్తే సరే వస్తానని జంకు వంకు లేకుండా పంపి చెప్పి పంపి మాట్లాడకుండా ఊరుకున్నారు. తీరా సభ జరిగే నాటి ఉదయాన నా వద్దకు వచ్చి వాళ్ళేదో శైవ సిద్ధాంత సభకు రమ్మని ఉపన్యసించమని అన్నారే, నాకింతవరకు ఆ సిద్ధాంతమేమో తెలియదు, అసలు దాని తత్వం ఏమిటని అడిగాడు. నేను అప్పుడు అరవంలో ఉన్న శివజ్ఞాన బోధం అనే శైవ సిద్ధాంత గ్రంథంలోనివి పన్నెండు సూత్రాలు ఎత్తి చెప్పి మొత్తం మీద ఆ సిద్ధాంత భావమంతా సంగ్రహంగా చెప్పాను. ఇంకే వారు మంచి మేధా సంపన్నులు కనుక అర్థమంతా గ్రహించి సభకు వెళ్ళారు. భావమంతా సమగ్రంగా మననంలో ఉండడం వల్ల ఆ భావమే అసువుగా శ్లోక రూపంలో గడగడా చదివి అరవంలో అనర్గళంగా ఉపన్యసిస్తే సభ్యులంతా స్తంభించిపోయారట. నాయన తిరిగి వచ్చి, ఈనాడు మాట్లాడింది నా శక్తి వల్ల కాదు, భగవాన్ అనుగ్రహం వల్ల ఎన్నడూ చదవని శైవ సిద్ధాంతమంతా కరతలా కరతలామలకం వలె అవగతమైంది అన్నారు. వారా వారి మేధాశక్తి అటువంటిది అని సెలవిచ్చారు భగవాన్. వారు ఉమాసహస్రం కూడా తెల్లవారి చదివే రోజున రోజనగా ఆ రాత్రికి కానీ పూరించలేదట కదా అన్నారు ఒకరు. అవునవును, వారు అప్పుడు చూతగుహలో ఉన్నారు. పలానా రోజున అపీత కుచలాంబ సన్నిధిలో ఉమాసహస్రం చదువుతామని అందరికీ ఆహ్వాన పత్రికలు పంపితే అంతా వచ్చారు. తెల్లవారితే చదివే రోజు. అప్పటికింకా మూడు వందల శ్లోకాలు కొదవపడ్డవి. నాయన నా వద్దకు వచ్చి ఆ మూడు వందలు తెల్లవారి లోపల పూరించాలే ఎలాగూ అన్నారు. దానికేమి, రాత్రి భోజనానంతరం రాస్తే పోతుంది అన్నాను. అయితే తామక్కడ దయచేయాలని వారన్నారు. తామక్కడికి దయచేయాలని అదంతా నేను కొండ మీద ఉండగానే. సరేనని నేను చూతగుహకు వెళ్ళి ఒక మూలగా ఒత్తిగిలి పడుకున్నాను. కళ్ళు తెరిచి ఉన్నా అన్నమాట. వారు నాకు ఎదురుగా కూర్చుని రాసేందుకు నలుగురు శిష్యులను పక్కన కూర్చోబెట్టుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్క పాదం చొప్పున చెబుతూ పన్నెండు గంటలలోపు మూడు వందల శ్లోకాలు పూరించారన్నారు భగవాన్. ఆ మూడు వందలు అయ్యే వరకు భగవాన్ తదేక దృష్టితో చూస్తూనే ఉన్నారని, ముగించగానే లేచి కూర్చొని నేను చెప్పిందంతా రాసుకున్నారా అని భగవాన్ అడిగారని విన్నామే, నిజమేనా అన్నారు ఆ భక్తులు. అవును నిజమే, అవన్నీ నేను చెప్పినట్లు తోచింది అన్నారు భగవాన్. నాయన మిగతా శ్లోకాలు ఎన్నోసార్లు మార్చారట కానీ ఆ మూడు వందల్లోనూ చెయ్యి పెట్టనే లేదంట లేదటే అన్నారా భక్తులు. అని తలలూపుతూ మౌనం వహించారు భగవాన్.